ఓం స్వామి శరణమయ్యప్ప, ఓం స్వామి శరణమయ్యప్ప, ఓం స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప, మా ఊర్లో జరిగిన అంబలం పూజ విశేషాలు మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తున్నాను రెండు పార్ట్లుగా. దయచేసి కంప్లీట్ వీడియో చూడండి, చాలా బాగుంటాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అయ్యప్ప. అలాగే అయ్యప్ప స్వామి దీక్ష అనేది చాలా నియమాలతో కూడుకున్నది, చాలా నియమాలు పాటించాలి, పద్ధతిగా ఉండాలి. సో అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నప్పుడు మనం టైం టు టైం నిద్ర వేయాలి, అలాగే స్వామిని పూజించాలి, సూర్యోదయం కాకముందే పూజ చేయాలి. మనం భిక్ష తీసుకునేటప్పుడు కూడా చాలా పద్ధతిగా శుచి శుభ్రతతో భిక్ష తీసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరి పట్ల దయాగుణముతో ఉండాలి, ఎవరు ఎవరిని కానీ విమర్శించకూడదు. సో వీలైనంత వరకు మౌనంగా ఉండాలన్నమాట. సో ఈ దీక్షకు ఉద్దేశమే అది అయ్యప్ప. మనం మనిషి నియమ నియమాలతో పద్ధతిగా మనిషి మనిషిలాగా జీవించాలని చెప్పేదే ఈ దీక్ష. కుల మత జాతి వర్గ విభేదాలు ఏమి ఉండకూడదు ఈ అయ్యప్ప దీక్షలో ఉన్నప్పుడు. సో ఈ అయ్యప్ప దీక్ష అయిపోయిన తర్వాత కూడా ప్రతి ఒక్క మనిషి తమ జీవిత కాలంలో అలాగే కొనసాగాలని ఈ అయ్యప్ప దీక్ష మనకు నేర్పిస్తుంది అనమాట. దీక్ష అనేది దాదాపు ఒక మండలం రోజులు ఉంటుంది. సో ప్రతి ఒక్క స్వామి ఒక మండలం రోజు దీక్ష చేస్తే చాలా సంతోషం. చేయలేని పక్షంలో ఒక అరమండలంలో చేయాలి అయ్యప్ప. అది ఈ దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం. సో నాకు తెలిసినంత వరకు చెప్పాను అయ్యప్ప, ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. చలో మన అంబుల పూజ విశేషాలకు అయితే వెళ్దాం అనమాట. So part one, part two పెడతాను, దయచేసి రెండు వీడియోలు చూడండి. ఓం స్వామి శరణమయ్యప్ప.
శ్రీ స్వామి శ్రీ స్వామి శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఆనంద్ స్వామి, నీ క్యాండిడేట్ నీకేం పని?
ఓం శ్రీ స్వామి. ఓం ప్రథమ సోపాన దీక్షాన ఆకార ఉకార మకార మంత్ర ప్రణవ స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః. ఓం ద్వితీయ సోపాన దీక్షాన శివపుత్ర శ్రీ హరిహర పుత్రాయ నమః. ఓం తృతీయ సోపాన దీక్షాన బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూప త్రిపురాత్మక హరిహర పుత్రాయ నమః. ఓం చతుర్థ సోపాన దీక్షాన చతుర్ముఖ బ్రహ్మ స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః. ఓం పంచమ సోపాన దీక్షాన సత్య జాతాది పంచ బ్రహ్మ స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః. ఓం సప్తమ సోపాన దీక్షాన షణ్ముఖ స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః. ఓం సప్తమ సోపాన దీక్షాన సప్త మహర్షి స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః. ఓం అష్టమ సోపాన దీక్షాన అష్టమ స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః. ఓం నవమ సోపాన దీక్షాన నవగ్రహ స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః. ఓం దశమ సోపాన దీక్షాన దశ అవతార రుద్ర స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః. ఓం ఏకాదశ సోపాన దీక్షాన ఏకాదశ రుద్ర రుద్ర స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః. ఓం ద్వాదశ సోపాన దీక్షాన ద్వాదశ ఆదిత్య స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః. ఓం త్రయోదశ సోపాన దీక్షాన త్రయోదశ మధ్య స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః. ఓం చతుర్దశ సోపాన దీక్షాన చతుర్దశ భువనాది సత్య శ్రీ హరిహర పుత్రాయ నమః. ఓం పంచదశ సోపాన దీక్షాన ఆనిమాది నవసిద్ధి శ్రీ హరిహర పుత్రాయ నమః. ఓం షోడశ షోడశ నాపాది షోడశ కల్మాత్మక శ్రీ హరిహర పుత్రాయ నమః.
ఓం సప్తదశ సోపానధిష్టాన శ్రీ మోహిని పుత్ర శ్రీ హరిహర పుత్రాయ నమః. ఓం అష్టాదశ సోపానధిష్టాన శ్రీ మణి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకల్ స్వర్ణ సింహాసన అధిష్టాన శ్రీ హరిహర పుత్రాయ నమః. నైదీపము. ఓం శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత శ్రీ హరిహర పుత్రాయ పడి పూజాం కరిష్యే. ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి. కొట్టండి. కన్ని స్వాములు ఎవరు? స్వామి మేడ కూర్చో, మోకాల మీద కూర్చో ఒకరు. స్వామి దగ్గర రా, ఇట్లా దగ్గర రా. కూర్చో, మైక్ ఆఫ్ చేసినారు. అది భజన స్టార్ట్ చేస్తుంటారా? స్టార్ట్ చేయండి.
ఓం గణచంద్రాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం దైత్యాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం లోకాయ నమః, ఓం ధనుకాయ నమః, ఓం పృథ్వే నమః, ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నవర్తే నమః, ఓం విఘ్నహంత్రే నమః, ఓం విశ్వనేత్రే నమః, ఓం విరాటస్యే నమః, ఓం శ్రీపతయే నమః, ఓం ప్రకృతే నమః, ఓం శృంగారిణే నమః, ఓం అశ్రితవత్సలాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం శీఘ్రకారిణే నమః, సిద్ధాయ నమః, ఓం భవతాత్మజాయ నమః, ఓం పురాణ పురుషాయ నమః.
ఓం స్వామి శరణ గణేశ శరణ గణేశ శరణం శరణం శరణ గణేశ
శరణం గణేశ శరణం గణేశ శరణం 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 గణేశ
శరణ గణేశ శరణ గణేశ శరణం శరణం శరణ గణేశ
శరణు గణేశ శరణు గణేశ శరణం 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 గణేశ.
గణపతి గణపతి గణనాథ శివుని కుమారుడయ గణనాథ.
శరణు గణేశ శరణు గణేశ గణేశ శరణం శరణం గణేశ.
మురళి మోగన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన. మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన. ఎంత నిన్నో వేడినామో, ఎంత నిన్నో వేడినామో, ఎంత నిన్నో వేడినామో, ఎంత నిన్నో వేడినామో, పలకవేలను రాజనార్దన, పలకవేలను రా. మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన. మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన. మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన. సక్కుబాయే హృదయమందు, సక్కుబాయే హృదయమందు, సక్కుబాయే హృదయమందు, సక్కుబాయే హృదయమందు, వెలసినావయ్యా జనార్దన, వెలసినావయ్యా. మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన. మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన. నాట్యమాడితివా జనార్దన, నటన చూపితివా. మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన. మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన. మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన. ఓహో వాసుదేవా, నీ లీలలు పొగడగ తరమా. ఓహో వాసుదేవా, నీ లీలలు పొగడగ తరమా. చల్లగ రావేలా, మెల్లమెల్లగా రావేలా, చల్లగా రావేలా, మెల్లమెల్లగా రావేలా.
భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప. భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప. భగవానే
భగవతియే
భగవతియే
భగవానే
భగవాన్ శరణం
భగవతి శరణం
భగవాన్ శరణం
భగవతి శరణం
దేవి శరణం
దేవ శరణం
దేవాన్ శరణం
దేవి శరణం
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
నలుపది దినముల దీక్షత నిన్ను సేవించదము అయ్యప్ప. పగలు రేయి నీ నామ స్మరణ శరణం మరణం అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
కరిమల పాట పాప వినాశ శరణం శరణం అయ్యప్ప. కరుణ సమమ్ము కావుము స్వామి స్వామియే శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
ఓంకార రూప అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప స్వామియే శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
పంబావాస అయ్యప్ప పందల రాజా అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
స్వామి భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
స్వామి విల్లాల వీర అయ్యప్ప, వీరమణి కంఠ అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, స్వామియే శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
స్వామి జ్యోతి స్వరూప అయ్యప్ప, సింహ రూప అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, స్వామియే శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవాన్ శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం భగవతి శరణం భగవానే స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం స్వామి అప్ప శరణమప్ప స్వామి అప్ప శరణమప్ప. స్వామి అప్ప శరణమప్ప వందామప్ప వనకమప్ప నిన్నే నమ్మి వచ్చామయ్యా కరుణిస్తే మళ్ళీ వస్తాం. అయ్యప్ప స్వామి సేవలలోనే ఆనంద వైభోగమే. స్వామి అప్ప శరణమప్ప వందమప్ప వనకమప్ప. మణికంఠనాథుని సేవలలోనే ఆనంద వైభోగమే. స్వామి అప్ప శరణమప్ప స్వామి తిలకతోం అయ్యప్ప తిలకతోం. స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం స్వామి తిలకతోం. పిల్లల వీరుని సేవలలోనే ఆనంద వైభోగమే. స్వామి అప్ప శరణమప్ప వందమప్ప వనకమప్ప. మణికంఠనాథుని అయ్యప్ప తిలకతోం. స్వామి అప్ప శరణమప్ప, వందనమప్ప, వణకమప్ప. స్వామి తిట్టకతోం తోం, స్వామి తిట్టకతోం తోం, అయ్యప్ప తిట్టకతోం తోం. స్వామి అప్ప శరణమప్ప, వందనమప్ప, వణకమప్ప. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
ఓం స్వామి శరణమయ్యప్ప. స్వామి, మా ఊర్లో జరిగిన అంబలం పూజ మొదటి భాగం మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్వామి, అలాగే రెండో పార్ట్ అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. జై హింద్, జై భారత్. మీ వాసు సైనింగ్ ఆఫ్. స్వామి శరణమయ్యప్ప.